ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన ఎంటైర్ ఆలేరు మున్సిపాలిటీలో ట్వెల్వ్ వార్డ్స్, పన్నెండు వార్డులకు గాను ఈచ్ వార్డుకు రెండు రెండు పోలింగ్ బూతులు, ఇరవై నాలుగు పోలింగ్ బూత్లను ఏర్పాటు చేసి ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కి ఒక presiding officer and assistant presiding officer, ఇద్దరు ఓపీఓలు, అంటే ఒక పిఎస్కు నలుగురు పోలింగ్ సిబ్బంది, అదేవిధంగా ఇద్దరు పోలీస్ పర్సనల్స్ ఉంటారు. తర్వాత మన ఎంటైర్ మున్సిపాలిటీని ఫోర్ జోన్స్ అంటే ఫోర్ రూట్స్గా విభజించి ఒక్కొక్క రూట్కి ఒక జోనల్ ఆఫీసర్ కమ్ రూట్ ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఈ మన ఎంటైర్ పోలింగ్ స్టాఫ్ మెటీరియల్ ఈరోజు మధ్యాహ్నం లంచ్ చేసుకొని మనం వన్కి వీళ్ళందరినీ కూడా బస్సెస్ ఎక్కించి వాళ్ళ కన్సర్న్డ్ పోలింగ్ లొకేషన్స్ పంపించడం జరుగుతుంది. ఇంటర్ని జోనల్ ఆఫీసర్స్ అండ్ ఆర్ఓస్ అందరు కూడా అక్కడికి వెళ్ళి సేఫ్గా వీళ్ళందరూ కూడా with material and police personnel ఆ పోలింగ్ స్టేషన్కి చేరుకురా లేదా అనేది వీళ్ళు రిపోర్ట్ చేస్తారు. అట్ the same time అక్కడ ఏమైనా షార్ట్ ఫాల్ ఉంటే కూడా ఇమీడియట్గా వీళ్ళకి అందించడానికి వీళ్ళ దగ్గర అడిషనల్ మెటీరియల్, బ్యాలెట్ బాక్సులు కావచ్చు, మిగతా ఎంటైర్ పోలింగ్ మెటీరియల్ స్టాట్యూటరీ కాకుండా నాన్ స్టాట్యూటరీ మెటీరియల్ అంతా కూడా ఒక రెండు రెండు సెట్స్ జోనల్ ఆఫీసర్ దగ్గర కూడా ఉంచడం జరిగింది. ఎవరికైనా అక్కడ ఏమైనా షార్ట్ ఫాల్ ఉంటే ఇమీడియట్గా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. తర్వాత మనకున్నటువంటి ఇరవై నాలుగు పోలింగ్ స్టేషన్లకి ఒక్కొక్క పర్సన్ని ఫెసిలిటేటర్గా పెట్టడం జరిగింది. అంటే ఈ పోలింగ్ స్టాఫ్ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి అరేంజ్మెంట్స్, టేబుల్స్ కావచ్చు, ఆ వైరింగ్ లేకున్నా, కరెంట్ లేకున్నా, ఫ్యాన్స్ లేకున్నా, వాళ్ళు నైట్ పడుకోవడానికి ఏర్పాట్లు, morning water, breakfast, tea, snacks ఇవ్వడానికి మనకున్నటువంటి ఇరవై నాలుగు పోలింగ్ స్టేషన్లకు ఇరవై నాలుగు మంది మున్సిపల్ సిబ్బందిని ఒక్కొక్క పిఎస్కు ఒక్కొక్కరిని ఫెసిలిటేటర్గా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే వచ్చినటువంటి సిబ్బంది, ఎలక్షన్ నిర్వహించేటటువంటి సిబ్బంది రెండు రోజులు వాళ్ళు వాళ్ళ సొంత గ్రామం నుంచి ఎక్కడో దూర ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలింగ్ స్టేషన్లలో కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే మనకి ఎలక్షన్ కమిషన్ క్లియర్గా బేసిక్ మినిమం ఫెసిలిటీస్ కింద అన్ని ఏర్పాట్లు చేయాలి. అదేవిధంగా సేమ్ టైం ఓటింగ్కి వచ్చినటువంటి ఓటర్స్కి కూడా ఎవరైనా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వీల్ చైర్ ఏర్పాటు చేయడం జరిగింది. లోపలికి వెళ్ళి పోలింగ్ బూత్ దాకా వీల్ చైర్ మీద తీసుకొని వేయించడం జరుగుతుంది. అదేవిధంగా ఈచ్ పిఎస్కి ఇద్దరు పోలీస్ పర్సనల్స్ అండ్ మన ఎంటైర్ పోలింగ్ స్టేషన్కు ఒక నలుగురు పోలీస్ పర్సనల్స్ ఈరోజు ఇప్పుడు అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో వీళ్ళకి బ్యాలెట్ పేపర్ ఇవ్వడం జరుగుతుంది. బ్యాలెట్ పేపర్ ఒకసారి ఇక్కడే తరువుగా చెక్ చేసుకుని దాంట్లో ఏమైనా డిఫెక్ట్స్ ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మళ్ళీ వాటిని రెక్టిఫై చేసి పర్ఫెక్ట్ అంటే నెంబర్ మిస్ అయినా కానీ, ఇంకేదన్నా సింబల్ బ్లర్ ఉన్నా కానీ, దాంట్లో ఏమైనా చిన్న చిన్న చినిగిపోయినది వచ్చినా కానీ ఇమీడియట్గా రిపోర్ట్ చేస్తే మళ్ళీ వాటి ప్లేస్లో పర్ఫెక్ట్ బ్యాలెట్ పేపర్ ఇష్యూ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత రేపు మార్నింగ్ సిక్స్ నుంచి వాళ్ళ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఏజెంట్స్ని పిలుచుకోవడము, ఏజెంట్స్కి వాళ్ళకి అపాయింట్మెంట్ ఐడి కార్డ్స్ ఇవ్వడం, వాళ్ళందరి ముందర బ్యాలెట్ బాక్స్ సీల్ చేయడం. తర్వాత సెవెన్కి మనకు రేపు పోలింగ్ స్టార్ట్ అయింది. కమెన్స్మెంట్ ఆఫ్ పోల్ రేపు మార్నింగ్ సెవెన్, ఈవినింగ్ ఫైవ్ వరకు, సెవెన్ టు ఫైవ్. ఫైవ్ తర్వాత డైరెక్ట్ రిసెప్షన్ సెంటర్ వచ్చి మనకు భువనగిరి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో దివ్య బాలా స్కూల్లో, అంటే మన జిల్లాలో ఉన్నటువంటి ఆరు మున్సిపాలిటీకి సంబంధించి కూడా డిస్ట్రిబ్యూషన్ వాళ్ళ వాళ్ళ మున్సిపల్ ఏరియా నుంచి జరుగుతుంది. ఓటింగ్ కంప్లీట్ అయిన తర్వాత డైరెక్ట్ పోల్డ్ బ్యాలెట్ బాక్సెస్ని తీసుకొని దివ్య బాలలో మనం రిపోర్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి మనకు కేటాయించినటువంటి స్ట్రాంగ్ రూమ్లో, అది రిసెప్షన్, ఇది డిస్ట్రిబ్యూషన్ సెంటర్. ఇది అన్ని మున్సిపాలిటీలో కూడా అంతే. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వాళ్ళ వాళ్ళ మున్సిపల్ పరిధిలో పెట్టుకోవడం జరుగుతుంది. అదే ఏరియాలో డిస్ట్రిబ్యూషన్, అదే ఏరియాలో election. After completion of election ఈ పోల్డ్ బాక్స్ని సెక్యూరిటీ తోటి along with route officer, zonal officers మనకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి దివ్యబాల స్కూల్కు వెళ్ళి అక్కడ మనకు కేటాయించినటువంటి స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ థర్టీన్త్ రోజు కౌంటింగ్.
వెబ్కాస్టింగ్ అన్ని పోలీస్ పోలీస్ పిఎస్లలో.
యా ఈ మన ఇరవై నాలుగు పోలింగ్ స్టేషన్లకు సంబంధించి ఒక ఫైవ్ లొకేషన్స్, నైన్ పోలింగ్ స్టేషన్లని సమస్యాత్మకంగా గుర్తించడం జరిగింది.
Nine locations.
అక్కడ అదనంగా ఒక మైక్రో అబ్జర్వర్ని కూడా అపాయింట్ చేయడం జరిగింది. తర్వాత ఎంటైర్ ట్వంటీ ఫోర్ పోలింగ్ స్టేషన్లో కూడా వెబ్ కాస్టింగ్ ట్వంటీ ఫోర్ అంటే morning six to evening up to end వరకు మనకు వెబ్ కాస్టింగ్ జరుగుతుంది. ఈ వెబ్ కాస్టింగ్ ఏంటంటే ఆరు మున్సిపాలిటీలలో ప్రతి పోలింగ్ స్టేషన్ రూమ్లో ఉన్నదాన్ని డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో కూర్చొని అబ్జర్వర్ గారు, కలెక్టర్ గారు మానిటరింగ్ చేయడానికి అక్కడ ఒక పెద్ద స్క్రీన్ ఉంటుంది. ఇక్కడ ఏం జరిగేది అక్కడ డిస్ప్లే అంటే కంటిన్యూ డిస్ప్లే అవుతుంటుంది. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉంటారు. ఈవెన్ పోలింగ్ స్టాఫ్ అప్రమత్తంగా ఉండాలి. అందులో వచ్చేటటువంటి ఓటర్స్ కూడా క్రమశిక్షణ అంటే ఏదైతే ఎలక్షన్ నిబంధనల ప్రకారం మాత్రమే వాళ్ళు చూపించినటువంటి పదమూడు రకాల ఐడి కార్డ్స్ ఏదైనా తీసుకొని రావచ్చు. ఇక్కడ ఎక్కడ కూడా వేరే ఇంకా దేనికి ఆస్కారం లేదు. అంటే ఏదైనా ఇబ్బంది కలగడానికి కానీ ఇంకా దేని ఏ రకమైనటువంటి కూడా ఆస్కారం లేకుండా అన్ని ఏర్పాట్లు, అన్ని సెక్యూరిటీ మెజర్స్ కూడా తీసుకోవడం జరిగింది.